డెబ్బదియవ సర్గము. జనక మహారాజు తన సోదరుడగు కుశధ్వజుని పిలిపించుట, వసిష్ఠుడు ఇక్ష్వాకువంశ చరిత్రమును వివరించుట. మరునాడు ప్రాతఃకాలమున జనక మహారాజు మహర్షుల పర్యవేక్షణమున యజ్ఞకర్మలను ముగించెను. పిమ్మట వాక్చతురుడైన ఆ రాజు పురోహితుడైన శతానందునితో ఇట్లు నుడివెను. ఓ మహర్షి! నా తమ్ముడగు కుశధ్వజుడు మహాపరాక్రమశాలి, పరమధార్మికుడుగా ఖ్యాతికెక్కినవాడు. ఇప్పుడతడు ఇక్షుమతీ నదీ తీరమున గల సాంకాస్యనగరమున నివసించుచున్నాడు. నలువైపులా బురుజులుగల ఆ నగరమును శత్రువుల నుండి రక్షించుటకై చుట్టూను గొప్ప యంత్రములు ఏర్పరచబడి ఉన్నవి. ఆ పట్టణము పుష్పక విమానమువలె విస్తృతమైనది, పుణ్యఫలములనిచ్చు అమరావతి వలె సుందరమైనది. అతడు సాంకాస్యనగరమున నుండియే నా యజ్ఞమునకు కావలసిన సామగ్రిని పంపి యాగనిర్వహణకు తోడ్పడెను. ఈ శుభ సమయమున సర్వసమర్థుడైన అతడు నా చెంత నుండుట ఎంతేని అవసరము. అతడును నాతో గూడి పెండ్లి వేడుకలలో పాల్గొని మిగుల ఆనందింపగలడు. జనకుడు తన కూతురైన సీతాదేవిని శ్రీరామునకిచ్చి వివాహము చేయి సమయముననే తన తమ్ముడైన కుశధ్వజుని యొక్క కుమార్తెలగు ఊర్మిళ, మాండవి, శృతకీర్తులను లక్ష్మణ, భరత, శత్రుఘ్నులకిచ్చి వివాహము జరిపింపవలెనని ఆయన సంకల్పము. కన్యాదాతగా తాను ఆనందించినట్లే కుశధ్వజుడు కూడా కన్యాదాతయే ఆనందించునని జనకుని భావన. జనకుడు శతానందునితో ఇట్లు పలుకుచున్నంతలో కొందరు ధైర్యోత్సాహములు గలవారు అచటికి విచ్చేసిరి. పిమ్మట ఆ మహారాజు వారిని ఆదేశించెను. ఇంద్రుని ఆజ్ఞతో ఆయన దూతలు విష్ణుమూర్తి కడకేగినట్లు జనకుని ఆదేశమును అనుసరించి ఆ దూతలు కుశధ్వజుని గునివచ్చుటకే మిక్కిలి వేగముగా సాగిపోగల అశ్వములను అధిరోహించి బయలుదేరిరి. వారు సాంకాస్యనగరమును జేరి కుశధ్వజుని దర్శించిరి. పిదప జనకుని సందేశమును యథాతథముగా ఆయనకు నివేదించిరి. మహాబలశాలురైన ఆ దూతలు తెచ్చిన సందేశమును కుశధ్వజుడు సావధానముగా వినెను. జనకుని ఆజ్ఞ మేరకు కుశధ్వజుడు వెంటనే మిథిలకు విచ్చేసెను. పరమధార్మికుడు మహాత్ముడు అయిన జనకుని జూచెను. ధర్మస్వరూపుడైన జనకునకును శతానంద మహర్షికిని నమస్కరించి అతడు వారి అనుమతి గైకుని రాజోచితమైన శ్రేష్టమగు ఒక దివ్యాసనమును అలంకరించెను. మిక్కిలి బలశాలురును వీరులును ఆసనములను అలంకరించియున్న వారును అయిన ఆ సోదరులు జనక కుశధ్వజులు ఇరువురును మహామంత్రి అయిన సుదామనుని ఇట్లు ఆదేశించి దశరథుని కడకు పంపిరి. ఓ మహామంత్రి! మిక్కిలి తేజస్శాలి అయిన ఇక్ష్వాకువంశజుడగు దశరథుని కడకు శీఘ్రముగా వెళ్ళుము. అజేయుడైన ఆ మహారాజును ఆయన కుమారులను మంత్రులను తోడ్కుని రమ్ము.
ఆ మంత్రి దశరథుని విడిదికేగి రఘువంశవర్ధనుడైన ఆ మహారాజును దర్శించి ఆయనకు శిరసా ప్రణమిల్లి ఇట్లు నివేదించెను. మహావీరుడవైన ఓ అయోధ్యాప్రభూ, మిథిలాధిపతి అయిన జనక మహారాజు మిమ్ములను, మీ కుమారులను, గురువులను, పురోహితులు మొదలగు వారిని చూడవేడుకపడుచున్నాడు. మంత్రివర్యుని వచనములను విని దశరథ మహారాజు ఋషులు, బంధువులు మొదలగు వారితో గూడి జనకునికడకు చేరెను. వాక్చతురుడైన దశరథుడు మంత్రులతో, గురువులతో, బంధువులతో గూడి వచ్చి విదేహ ప్రభువుతో ఇట్లు నుడివెను. ఓ జనక మహారాజా, ఇక్ష్వాకు వంశము వారికి గురువు, పూజ్యుడు అయిన వశిష్ఠ మహర్షి మా సమస్త కార్యములను నిర్దేశించువాడు అని మీరు ఎరుగుదురు. ధర్మజ్ఞుడైన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని ఆజ్ఞను బడసి మహర్షులందరితో గూడి మావంశక్రమమును తెలుపగలడు. నరేంద్రుడైన దశరథుడు రాజుల సమక్షమున మహాపురుషుల ఎదుట ఈ విధముగా పలికి మిన్నకుండగా వాక్చతురుడును పూజ్యుడును అయిన వశిష్ఠ మహర్షి పురోహితులతో గూడియున్న జనకునితో ఇట్లు వచించెను. అవ్యక్తమైన పరబ్రహ్మము నుండి బ్రహ్మదేవుడు జన్మించెను. అతడు శాశ్వతుడు, నిత్యుడు, నాశరహితుడు. ఆ బ్రహ్మదేవుని నుండి మరీచి పుట్టెను. మరీచిసుతుడు కాశ్యపుడు. కాశ్యపుని వలన సూర్యుడు, వివస్వంతుడు జన్మించెను. సూర్యుని కుమారుడు వైవస్వతమనువు. ఈ మనువే మొదటి ప్రజాపతి. అతడు మహారాజు. మనువు పుత్రుడు ఇక్ష్వాకువు. మొదటి అయోధ్యాధిపతి ఈ ఇక్ష్వాకు ప్రభువే. కుక్షి యనువాడు ఇక్ష్వాకుపుత్రుడు. అతడు సర్వశుభలక్షణ శోభితుడుగా వాసిగాంచెను. సర్వసద్గుణ సంపన్నుడైన వికుక్షి అనువాడు కుక్షి సుతుడు. వికుక్షిసూనుడు బాణుడు. అతడు మిక్కిలి తేజస్వి, ప్రతాపశాలి. మిక్కిలి తేజస్వియు పరాక్రమశాలియు అయిన అనరణ్యుడు బాణునిత నూజుడు. అనరణ్యుని ఆత్మజుడు పృథువు. పృథువు యొక్క సుతుడు త్రిశంకువు. త్రిశంకువు యొక్క పుత్రుడు దుందుమారుడు. దుందుమారుని కుమారుడు యువనాశ్వుడు. మాంధాత అను చక్రవర్తి యువనాశ్వుని కుమారుడు, సద్గుణ సంపన్నుడైన సుసంధి మాంధాతసుతుడు. ధ్రువసంధి, ప్రసేనజిత్తు అను ఇరువురును సుసంధి పుత్రులు. ధ్రువ సంధిసుతుడు భరతుడు. అతడు మహాయశస్వి. మిక్కిలి పరాక్రమశాలి అయిన అసితుడు భరతుని తనూజుడు. శూరులైన హైహయ, తాలజంఘ, శశిబిందు వంశములకు చెందిన రాజులు ఈ అసితునకు శత్రువులైరి. అసితుడు యుద్ధమున వారిని ఎదుర్కొనలేక పరాజితుడై తన రాజ్యమును విడిచిపెట్టిపోయెను.
రణరంగమున బలములన్నీయు దెబ్బతినగా అసితుడు తన ఇరువురు భార్యలతోనూ మంత్రులతోనూ హిమవత్పర్వతమునకు చేరి భృగుప్రస్రవణమున నివసించుచు అచటనే అతడు కాలధర్మమునందెను. అసితుడు మరణించునప్పటికే అతని ఇద్దరు భార్యలును గర్భవతులయుండిరి. ఆ ఇరువురిలో ఒక రాణి తన సవతి గర్భమును నశింపజేయుటకై ఆమెకు కాళిందికి విషాహారమును ఇచ్చెను. ఆ సమయమున భృగుమహర్షి కుమారుడైన చ్యవనముని పర్వతరాజమైన హిమవంతముపైగల ఆదరముతో అచటికి చేరెను. అసితుని భార్యలలో ఉత్తమురాలైన కాళింది పుత్రుసంతానమును గోరుచున్నదే దివ్యవర్చస్సుగల చ్యవనునకు నమస్కరించెను. ఆ కాళింది ఆ మహర్షిని శరణుజొచ్చి ఆయనకు సేవలు చేయసాగెను. అప్పుడు పుత్రసంతానమును గోరుచూ తనకు సేవలోనర్చుచున్న ఆ రాణితో ఆ విప్రుడిట్లనెను: ఓ పుణ్యాత్మురాలా, త్వరలో నీకు ఒక చక్కని కుమారుడు కలుగును. అతడు మహాబలశాలియు మిక్కిలి పరాక్రమవంతుడును గొప్ప తేజోమూర్తియు అగును. ఓ తల్లి, అతడు సర్వశక్తి సంపన్నుడు. నీ సవతి ప్రయోగించిన విషాహారము నీ గర్భస్థ శిశువును ఏమియు చేయజాలదు, శోకింపకుము. పతిమృతికి శోకించుచున్నదియు పతివ్రతయు రాకుమారియు అయిన ఆ అసితుని భార్య చ్యవన మహర్షిని సేవించి ఆయన అనుగ్రహమునకు పాత్రురాలై ఒక పుత్రుని గనెను. కాళిందీ దేవిగర్భ విచ్ఛిత్తికై ఆమె సవతి ఆమెకు గరమును విషాహారమును ఇచ్చియుండెను. గర విష ప్రయోగానంతరము పుట్టినవాడు గావున అతడు సగరుడు అను పేరుతో ప్రసిద్ధికెక్కెను. సగరుని కుమారుడు అసమంజుడు. ఆయన సుతుడు అంశుమంతుడు. ఆయన పుత్రుడు దిలీపుడు. భగీరథుడు దిలీపుని కుమారుడు. భగీరథుని తనయుడు కకుత్స్థుడు. అతని తనూజుడు రఘుమహారాజు. రఘుమహారాజు యొక్క సూనుడు ప్రవృద్ధుడు. అతడు వశిష్ఠుని శాపము వలన నర మాంసభక్షకుడై రాక్షసుడయ్యెను. అందులకు ప్రతీకారముగా ప్రవృద్ధుడు వశిష్ఠుని శపించుటకై జలములను చేతబట్టెను. భార్య నివారించుటచే ఆ జలములను తన పాదములపై చల్లుకొనుట వలన అతనికి కల్మాషపాదుడు అని పేరు ఏర్పడెను. అతని కుమారుడు శంఖణుడు. శంఖణుని పుత్రుడు సుదర్శనుడు. ఆయన సుతుడు అగ్నివర్ణుడు. అతని తనూజుడు శీఘ్రగుడు. శీఘ్రగుని సూనుడు మరువు. మరువు యొక్క ఆత్మజుడు ప్రశుశ్రుకుడు. ఆయన పుత్రుడు అంబరీషుడు. నహుష మహారాజు అంబరీషుని తనయుడు. నహుషుని కొడుకు యయాతి. ఆతని కుమారుడు నాభాగుడు. ఆయన తనూజుడు అజుడు. అజమహారాజు పుత్రుడే దశరథుడు. రామలక్ష్మణులు అను సోదరులిరువురును ఈ దశరథ మహారాజు యొక్క తనయులు. ఇక్ష్వాకు రాజవంశము మొదటి నుండియూ అతి పవిత్రమైనది. ఆ వంశమున జన్మించిన రాజులందరూ పరమధార్మికులు, వీరులు, సత్యసంధులు. ఓ రాజా!
ఆ మహావంశ సంజాతులైన ఈ రామలక్ష్మణులకు మీ కుమార్తెలైన సీతాఊర్మిళలను ఇచ్చి వివాహము జరిపించుట ఎంతేని యుక్తము. వంశవైభవము వలనను సద్గుణ సౌశీల్యముల చేతను ఈడుజోడులను బట్టియు ఈ రాజకుమారులును మీ కుమార్తెలును పెండ్లియాడుటకు పరస్పరము తగనవారు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు డెబ్బదియవ సర్గము సమాప్తము.